గత కొద్ది రోజులుగా అధికారాన్ని కోల్పోయిన BRS పార్టీ సంబంధించి వారి యొక్క కుటుంబ సభ్యులు పదేండ్లు తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసి అడ్డగోలుగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రజలని దోచుకొని ప్రజా డబ్బుని దుర్వినియోగం చేసి అవన్నిటిపైన కూడా ప్రజలు వీళ్ళు చేసిన దొంగతనాల్ని గమనించి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పి వాళ్ళకి తగిన శాస్తి చెందే విధంగా ప్రజలు ఒక నిర్ణయించి వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళు ఒక సంవత్సరం కూడా ప్రతిపక్షంలో వెళ్తే వెళ్ళిన సంవత్సరానికి కనీసం వాళ్ళ కుటుంబంలో కూడా అందరు కూడా కలిసి కుటు కుటుంబ సభ్యులు నిలబడే పరిస్థితి లేదు. వాళ్ళు చేసిన అడ్డగోలుగా దోచుకున్న తెలంగాణ సొమ్ముని పంపకాల పంచాయతీ అయి కల్వకుంట్ల కుటుంబం విచ్ఛిన్నం అయిపోయి వాళ్ళ సొంత కుటుంబ సభ్యులే ఈరోజు వారి యొక్క పరిపాలన పైన ఏ రకంగా పదేళ్లు వారు అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నారని ఈరోజు స్వయాన kcr గారి బిడ్డ బయటికి వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అరే నాయన, మీ మీ కుటుంబాన్ని మీరు చక్కగా పెట్టుకోలేకపోతుర్రు, మీ కుటుంబ సభ్యులంతానే మీరే కలిసిమెలిసి ఉండలేకపోతుర్రు, దాన్నే మీరు సమన్వయం చేసుకోలేకపోతుర్రు. మీరు మా గురించి మాట్లాడే అర్హత ఏడుందిరా నాయన మీకు? ఈరోజు స్వయంగా మీతో పాటు అధికారంలో ఉన్న మీ కుటుంబ సభ్యురాలే బయటికి వచ్చి మీరు దయ్యాలు దొంగలు మీరు దోచుకున్నారని చెప్పి మిమ్మల్ని తిట్టబట్టే, అడ్డగోలుగా మీ పైన మాట్లాడబట్టే, ఆమెకి సమాధానం చెప్పేదానికి మీకు మాటలే లేవు. కనీసము ఆమెను పిలిచి మాట్లాడితే కూడా మీ దొంగల మాటలు వినే పరిస్థితులు ఆమె లేదు. మీ కుటుంబమే సక్కలేక మీరు బయటికి వచ్చి ఈ రోజు congress పార్టీ పైన మా బాకీల పైన ఏదో బాకీ కార్డులు అనుకుంటూ మా హామీల పైన ఒక్కొక్క కార్డుని మీరు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. నిజంగా బాకీల గురించి మాట్లాడేది ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, మరి ఆ బాకీ ఏమైంది? దళితులకి మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నావు, మరి ఆ బాకీ ఏడవైంది? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, మరి ఆ బాకీ ఏడవైంది? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నావు, మరి ఆ బాకీ ఏడవైంది? మైనార్టీలకు బారా పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అన్నావు, మరి ఆ బాకీ ఏడవైంది? చెప్పుకుంటూ పోతే ఏదైతే మీ చరిత్ర వంద పేజీల అబద్ధాల పుస్తకం వెళ్తది, ఆ బాకీల పైన చర్చించే సోయి లేదు. సరే, కనీసము పదేళ్ల మీ పరిపాలనలో లక్ష లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రు, ఆ బాకీల గురించి మాట్లాడరు, వాటి గురించి చర్చించడానికి రారు. పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బయటికి వచ్చి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఆయన పోయి ఫార్మ్ హౌస్ లో వంట.